పిఠాపురం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఇక చేబోలు గ్రామంలో తలపెట్టిన వారాహి విజయయాత్ర సభలో మాట్లాడిన ఆయన ఎన్నికల్లో పిఠాపురం నుంచి తనను గెలిపించాలని ప్రజలను కూడా కోరారు. నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని కూడా తెలియజేయడం జరిగింది. ఇక ఈ సందర్భంగా వైసీపీ మంత్రులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు పవన్ కళ్యాణ్. మద్యం అమ్మకాల్లో డిజిటల్ కరెన్సీ తీసేసి ఇరవై వేల కోట్లు లూటు చేశారని ఆరోపించారు పవన్ కళ్యాణ్. వైసీపీ అవినీతిపై గత నాలుగేళ్లుగా ఎనిమిది లక్షలకు పైగా ప్రజా ప్రజలు ఫిర్యాదు అందాయని, ఇందులో మంత్రులు వారి పేషీలపై రెండు లక్షలకు పైగా ఫిర్యాదులు ఉన్నాయని చెప్పారు. కాకినాడ పోర్టులో ఎన్నికల కోసం కంటైనర్ల డబ్బు దాచారని ప్రచారం నడుస్తుందన్న పవన్, దేవాలయాలపై దాడులు చేసి వారిని ఎందుకు పట్టుకోలేదని ప్రజలు నిలదీయాలని పిలుపునిచ్చారు. ఇక పిఠాపురాన్ని అత్యధిక సర్క్యూట్గా తయారు చేస్తానని చెప్పిన ఆయన పిఠాపురం రైతుల సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. ఇక నియోజకవర్గంలోని ప్రతి మండలిలో మల్టీ స్పెషాలిటీ తరహా హాస్పిటల్ నిర్మిస్తానని, వచ్చే ఎన్నికల్లో మరోసారి జగన్ చేతిలో మోసపోవద్దని పిలుపునిచ్చారు. ఇక వైసీపీ ప్రభుత్వానికి సౌండ్ ఎక్కువ గాలి తక్కువ అనేది ఎద్దేవా చేశారు పవన్ కళ్యాణ్. తాను ఏ రోజు తన గెలుపు కోసం పనిచేయలేదని, మారుమూల ప్రాంతాల సమస్యల ప్రజలు పడుతున్న ఇబ్బందుల పరిష్కారం కోసమే పనిచేశారని గుర్తు చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్కు మద్దతుగా సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్కు ప్రచారం చేస్తున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పీఎం మోడీ కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ప్రచారానికి పిఠాపురం వస్తున్నాడంటూ సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురంకు పీఎం మోడీ ప్రత్యేకంగా వస్తున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.